హలో మేడం, ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
వైజాగ్ నుంచి వచ్చాము.
వైజాగ్ నుంచి వచ్చారు. ఎలా తెలిసింది మా కంపెనీ గురించి?
యూట్యూబ్లో చూసి వచ్చామండి.
ఓకే, అంటే ఇదే బిజినెస్ చేయాలని ఎలా ఫిక్స్ అయ్యారు జనరల్గా?
అంటే ఇదే బిజినెస్ అంటే మ్యాక్సిమం ఎవరు ఈ బిజినెస్ని ఆలోచన రాదు ఎక్కువగాన.
ఓకే.
అందుకని ఇవి పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి మేము ఆలోచన చేసి వచ్చామండి.
ఓకే, అంటే మీరు అంత దూరం నుంచి వచ్చారు కరెక్టే.
అవును సార్.
ఇక్కడ డీటెయిల్స్ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు అసలు మిషన్స్ మోడల్స్ ఏంటి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు?
ఎక్స్ప్లెయిన్ చేశారండి, బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఏమేమి ఎక్స్ప్లెయిన్ చేశారంటే మీకు?
సింగిల్ డే, టూ డే అన్నీ కూడా, ఆ స్క్రాప్ ఎలా వస్తుంది, ఏంటి, మెటీరియల్ ఎలా వస్తుంది, ఎంత పడుతుంది, కాస్ట్ ఎలా పడుతుంది, రా మెటీరియల్ అవన్నీ కూడా బాగానే ఎక్స్ప్లెయిన్ చేశారండి.
ఓకే.
దాని మార్జిన్ ఎట్లా?
దాని మార్జిన్ ఎలా వస్తుంది అన్నీ కూడా.
ఓకే, అంటే మీరు ఏ మిషన్ తీసుకుందాం అనుకుంటున్నారు మేడం? ఇన్ని మోడల్స్ చూసారు కదా, ఇందులో ఏ మిషన్ చూస్ చేసుకున్నారు మీరు జనరల్గా?
ఆ 2 day machine.
Double die machine మీరు చూస్ చేసుకోవడం జరిగింది.
Plain sir.
Okay, అంటే ఇప్పుడు తీసుకోలేదు, జస్ట్ మీరు డీటెయిల్స్ తెలుసుకోవడానికి వచ్చారు.
అవును సార్. అవును సార్.
ఓకే, తర్వాత మీరు ఆలోచించుకొని మీరు తీసుకోవడం లేదనే తర్వాత చెప్తారు.
తీసుకోవడం చేస్తాము.
ఓకే, ఇంకా మీకు ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నాయా? అంత క్లియర్ ఇక్కడికి?
అంతా క్లియర్ అయింది సార్.
అంటే ఎంత టైం స్పెండ్ చేస్తారు మీరు? అంత దూరం నుంచి వచ్చారు కరెక్టే, ఇక్కడ మీకు ఎంతసేపు ఎక్స్ప్లెయిన్ చేశారు?
1 అవర్ వరకు, 1 అవర్ పైగానే అయింది సార్.
1, 1.5. ఓకే, అంటే ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే చాలా మంది మాకు కాల్ చేస్తుంటారు, ఫోన్లో చెప్పమంటారు. ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చిందంతా చూసారు కాబట్టి మీరు చెప్పండి, ఫోన్లో చెప్తే సబ్జెక్ట్ అర్థం అవుతుందా?
ఫోన్లు అంటే అందరూ అర్థం చేసుకోలేరు.
లేదు సార్, అందరూ అర్థం చేసుకోలేరు అంతా.
ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక కెపాసిటీ ఉంటుంది, రిసీవింగ్ పవర్ అనేది అందరికీ ఉండదు. ఇప్పుడు మేము లైవ్లో చూసాము, మాకు ఈజీగా అర్థం అవుతుంది. ఫోన్లో అంటే సగం సగమే. ఇప్పుడు అవతల వ్యక్తి ఎడ్యుకేటెడ్ పర్సన్ అనుకో, టెక్నికల్ పర్సన్ అనుకో, ఈజీగా అర్థం అవుతుంది. మీరు చెప్పి ఫీల్డ్ పోతున్న వాళ్ళకి అసలు అర్థం కాదు.
కాకపోతే ఫీల్డ్కి వస్తున్న వాళ్ళకి అర్థం కాదు.
నేను అందుకని వీళ్ళకి ఇక్కడ ఎందుకు తీసుకొచ్చానంటే ఈరోజు వాళ్ళకి డైరెక్ట్ ప్రాక్టికల్గా చూస్తేనే కొంచెం అవగాహన ఉంటుంది.
వస్తే okay
రేపు తయారు చేయడానికి మనం ఎలా సేల్ చేయాలని మార్కెటింగ్ అని వాళ్ళు చూసుకుంటారు.
okay
so మీరు బాగానే ఎక్స్ప్లెయిన్ చేశారు, satisfy.
okay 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 sir, thank you.
Okay, thank you.
Thank you.